తేదీ జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు, వారం శుక్రవారం. తిథి చవితి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. నక్షత్రం మఖా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. అన్ని విధాలా అనుకూలమైన కాలం. ఆర్థికంగా ఒడిదుడుకులు తొలగుతాయి. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అవకాశాలు అప్రయత్నంగా లాభిస్తాయి. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దీర్ఘకాలిక రుణాల నుండి ఉపశమనం లభిస్తుంది. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు లభిస్తాయి. ఆర్థికపరమైన లావాదేవీలు కొంత నిరాశపరిచినా అవసరాలకు డబ్బు అందుతుంది. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Karkataka Rasi. భాగస్వామ్య వ్యాపారాలు నిదానంగా లాభిస్తాయి. ఉద్యోగాల్లో స్వల్పమైన మార్పులు ఉంటాయి. అనుకున్న పనుల్లో స్వల్ప ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Simha Rasi. అరుదైన ఆహ్వానాలను అందుకుంటారు. సాంకేతిక విద్యలపై దృష్టిని సారిస్తారు. ఆస్తి వివాదాలు పరిష్కారమే దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. వివాదాలకు కోపతాపాలకు దూరంగా ఉండండి. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. మీ పరపతి ఉపయోగించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. పనుల్లో తొందరపాటు వద్దు. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Tula Rasi.
వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. క్రయ విక్రయాల్లో మధ్యవర్తిత్వాలకు తావివ్వకండి. జీవితం ఒకే విధంగా సాగుతున్నట్లుగా భావిస్తారు. కొత్తదనాన్ని కోరుకుంటారు. తులారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తి తమ పనులను చక్కబెట్టుకునే వారి పట్ల జాగ్రత్త వహించండి. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. అనుకున్న పనులు కొంత జాప్యం మీద పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధిని పొందుతారు. సంఘంలో గౌరవం లభిస్తుంది. ఒకానొక కోరిక నెరవేరుతుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. ధనుస్సు రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సన్నిహితుల సాయంతో ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఉద్యోగులకు అనుకూలమైన కాలం. స్త్రీలతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు వహించండి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. మీపై నిష్కారణమైన వైరాన్ని ప్రదర్శిస్తున్న వారికి తగు సమాధానాలు చెప్పగలుగుతారు. కీలకమని భావించిన వ్యవహారాలు సానుకూలపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఇతరులకు సంబంధించి మీ వద్ద ఉన్న వస్తు భద్రత పట్ల జాగ్రత్త వహించండి. సుదీర్ఘమైన ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. సహచరులను, మిత్రులను, సిబ్బందిని కార్యోన్ముఖులను చేయడానికి గాను అమితంగా శ్రమిస్తారు. Meena Rasi వారు లక్ష్మీతామరవత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.